శ్రీమాత్రే నమః. జూదం సప్త వ్యసనాలలో మహాపాపమని, జన్మాంతరకృతంగా వెంటాడి శాపాలకి కారణమవుతుందని మన హిందూ శాస్త్ర సదాచారాన్ని అవలంబించేటటువంటి హిందువులు ఈ భావనతోనే ఉన్నారు, ఉంటారు కూడా. ఇది నిజం. అయితే జూదమే కాదు, జూదానికి సంబంధించి ఎలాంటి వస్తువులను కూడా ఇళ్లల్లో ముంచుకోరు జూద క్రీడకు సంబంధించి. కానీ ఒక ప్రత్యేకమైన తిథి రోజు అక్షక్రీడ పాచికలతో ఆటలాడితే లక్ష్మీదేవి వరాలని సంపదల్ని ఇస్తాను. ఇది ఏ తిథి, ఎలా అనుసరించాలి, ఇలాంటి విషయాలు వినేటప్పుడు హిందూ సమాజం, కుటుంబాలు జాగ్రత్తగా గమనించాలి. ఇలాంటి విషయాలని అడ్వాంటేజ్గా తీసుకొని, అవకాశంగా తీసుకొని కొంతమంది పెడగా లేదా ఇదే అవకాశంగా శాస్త్రంలో ఉందని ప్రకటించారని తప్పుదోవ పడుతూ జూదక్రీడలు ఆడటం కానీ అక్కడక్కడ మనం చూస్తుంటాం. మద్యపానం చేసేవారు వారిని వారిని సమర్థించుకుంటూ సదాచారాన్ని అంగీకరించకుండా వారి వ్యసనానికి గురై ఆ వ్యసనము మన హిందూ శాస్త్రాల్లో ఉన్నట్లుగా వక్రీకర ప్రకటనలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి మోసాలకి తావు లేకుండా శాస్త్రీయంగా స్పష్టంగా ఈరోజు మనం పరిశీలించి ధర్మశాస్త్ర నిర్ణయాలను ప్రకటించుకొని ఎలా ఆచరించాలి, ఆ పరిమితులు చాలా ప్రధానం. వాటిని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఆశ్వయుజ పౌర్ణమి నాడు కోజాగర వ్రతము ఆచరించటం ధర్మసింధు, నిర్ణయసింధాది గ్రంథముల యొక్క ప్రకటన. ఈరోజే కౌముదుత్సవ అంటారు. అక్షక్రీడ లాంటి క్రీడలు ఈరోజు రాత్రికాల పౌర్ణమిలో అనుసరించటం కనిపిస్తుంది. ఇది ఎలా చెప్పబడింది అంటే, ఆశ్వయుజ పౌర్ణమి ఇవన్నీ కూడా హిందూ సమాజం, కుటుంబాలు బాగా గ్రహించి సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే చెప్పిన తిథిలో ధర్మశాస్త్ర నియమాలకు అనుసరించి పాటించవలసినవి. ఆశ్వయుజ పౌర్ణమి రాత్రికాల పూజ ఎలా చేయమని చెప్పిందంటే, తెల్లని ఏనుగు ఐరావతము పైన ఎక్కి వజ్రహస్తుడై, అంటే చేతిలో వజ్రాయుధము ధరించి సువర్ణ ఆభరణాలు ధరించి శచీదేవితో తన ధర్మపత్నితో ఉన్నటువంటి ఇంద్రుణ్ణి మరియు వారిని పూజించాలి. ఇది రాత్రికాల పూజ. తదుపరి లక్ష్మీదేవిని ఆవాహనాది షోడశోపచారములతో సశాస్త్రీయంగా ఇలాంటివన్నీ కూడా అవకాశం ఉన్నంత వరకు దేవాలయ మందిరాలు లేదా ఇప్పుడు మనకు భవన సముదాయాలు, అపార్ట్మెంట్స్ వచ్చాయి కాబట్టి ఇలాంటి చోట పది మంది కలిసి ఓ బ్రాహ్మణ పురోహితుడిని పిలిపించుకొని శాస్త్రీయంగా చేసుకుంటే సత్ఫలితాలు బాగా వస్తాయి. ఎలా చెప్పబడిందో ఇప్పుడు గ్రంథంలో ఉన్నటువంటి ప్రామాణికమైనటువంటి శ్లోకాలతో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మవారిని ఆవాహనాది షోడశ ఉపచారాలతో పూజకి సిద్ధం చేసుకొని శాస్త్రీయంగా లక్ష్మీదేవి పూజని ఈ తిథి రోజు ఈ రాత్రికాలం పూట అనుసరించాలి. ఇక్కడ ధర్మ సందేహాలకి తావు లేకుండా ఎలాంటి ఉపవాస దీక్షలు అవసరం లేదు. లక్ష్మీ పూజ రోజు కాబట్టి రాత్రికాలం మరొక మారు స్నానం ముగించి పరిశుభ్రంగా దంతధావనము, స్నానము, పూర్తి శౌచ విధులు పాటించి శుభ్రమైన వస్త్రాలు, అవకాశం ఉన్నవారు ధవళ వస్త్రాలు, తెలుపు రంగు, ఎలుపు ఎరుపు రంగు, పసుపు, ఆకుపచ్చ, వివిధ వర్ణాలు, నలుపు నీలము కాకుండా ఇవి మటుకు నిషిద్ధంగా చెప్పబడుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి వర్ణమైన వస్త్రాలను ధరించి సకుటుంబంగా వీటి యందు పాల్గొనాలి. శాస్త్రంలోని విషయాలు పరిశీలిస్తే చతుర్దంత సమారూఢో వజ్రపాణి పురందరః శచీపతిస్య ధ్యాతవ్యో నానాభరణభూషితః. ఇలా చెప్పబడినటువంటి శాస్త్రవచనాన్ని అనుసరించి ఇంద్రుని గురించి, శచీదేవి గురించి మనం ఇందాకనే చెప్పుకున్నాం. ఆ రూపధారణలో ఉన్నటువంటి స్వామివారిని ఐరావతం మీద మరియు లక్ష్మీదేవిని నారికేరోదకం పీత్వా అక్షక్రీడాం సమారభేత్ నిశీధే వరదా లక్ష్మీః కోజాగర్తీతి భాషిణీ తస్మై లిప్తం ప్రయచ్ఛామి అక్షక్రీడాం కరోతి యః నారికేరాన్ పృథు కాంస్య దేవ్యేభ్యః పితృభ్యస్య మర్త్యు బంధుభిః సహ భక్షయేత్.
ధర్మసింధులో ఉన్నటువంటి విశేషాలను మనం పరిశీలిస్తే లక్ష్మీ పూజ అనంతరం అమ్మవారికి నారికేళోదకం, కొబ్బరి బోండా నీళ్ళని మరియు విడిగా అటుకులు, కొబ్బరి నివేదించాలి. ఈ అటుకులు కొబ్బరి, అటుకులు పితృదేవతా ప్రీతిగా నివేదన చెప్పబడింది ఇక్కడ. ఈ కొబ్బరి నీళ్ళని సేవించి తదుపరి అక్షక్రీడ ప్రారంభించమని ఉంది. ఈ అక్షక్రీడ వస్తువుల్ని కూడా పూజలో ఉంచి లక్ష్మీ కటాక్ష సిద్ధి కోసం అక్కడ ఉంచి తదుపరి కుటుంబాలతో బంధువులు, మిత్రులు, స్నేహితులు, మీ మీ పరివారం అంతా కూర్చొని ఉల్లాసభరితంగా, ఉత్సాహంగా, ఎంతో ఆనంద కేళితో ఈ అక్షక్రీడ పాచకలని ఆడుకోవాలి ఆ సందర్భంలో. ఇలా ఉన్నప్పుడు నిశీధియందు ఇది ఈ పూజలు రాత్రి పది పదిన్నరకు ప్రారంభించుకొని పదకొండు నలభై ఐదు పన్నెండు గంటలకు ముగించుకొని ఆ సమయంలో గనక ఈ క్రీడ ప్రారంభించుకొని ఈ క్రీడలో ఉంటే నిశీధియందు లక్ష్మీదేవి వరమిస్తుంది అని ఇప్పటిదాకా మనం చెప్పుకున్నటువంటి ప్రామాణిక శ్లోకాల యొక్క ప్రకటన. ఎవరి రాత్రి అక్షక్రీడ చేయుచు మేలుకొని ఉంటారో వారి యందు లక్ష్మి ప్రీతి చెంది సంపదల నిత్తును అని పలుకుచు వస్తుందట. ఇది ఇందులోని శ్లోకంలోని ప్రధానమైన ప్రకటన. స్వయంగా శ్రీలక్ష్మీదేవే ఇలా సంపదలిస్తూ మీ వెంట వస్తాను అని చెప్పినటువంటి ఏకైక సందర్భం. అలాగే ఈ ప్రసాదాన్ని కొబ్బరి అటుకులని పితృదేవతా ప్రీతిగా నివేదించిన ఏదైనా ఒక కళ్యాణ మండపం, దేవాలయాలు, మందిరాలు ఇలాంటి ప్రాంగణాల్లో ఇది ఏర్పాటు చేసుకొని ఇళ్ళకు వచ్చినా లేదో ఇంట్లో అయిన గృహంలో కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఏదైనా ఈ అటుకులు కొబ్బరి ప్రసాదం తమ కుటుంబ సభ్యులు, పరివార బంధుమిత్ర పరివారాలతో స్వీకరిస్తే సంపూర్ణ పితృదేవతా సమేత లక్ష్మీ కటాక్షాలని సమృద్ధిగా హిందూ సమాజం పొందుతుంది. ఈ విషయాలందు శాస్త్రం సంపూర్ణంగా చెప్పినటువంటి ధార్మిక మర్యాదని పాటిస్తూ వీటిని అనుసరించాలి. ధర్మసింధు, నిర్ణయ సింధులో ఈ ప్రకటన ఎలా కనపడుతుంది మనకంటే తిథితత్వము, లింగ పురాణము ఆధారంగా ఇవన్నీ చెప్పబడ్డాయి. ఇంత శాస్త్రీయమైనటువంటి విషయాలని యథాశక్తి అనుసరిస్తే ఇవి కాకుండా కొన్ని కొన్ని తంత్రముల యందు ఇంకా అనేకానేక అంశాలు ఈ ఆశ్వయుజ పౌర్ణమి నాడు మనకు అందించారు. హిందూ సమాజం ఇంతవరకు వినియోగించుకొని తరింతురుగాక. శ్రీమాత్రే నమః.